ప్రియులారా, కరోనాలో మనం కాపాడబడ్డాం కదా. మనం ఏమనుకుంటామో తెలుసా? నేను ఏదో స్ట్రాంగ్, నా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉందని. మిస్టర్ ఇండియా చనిపోయిండండి. Mister India, strong body builder, immunity power లేదా? డైట్ తెలియదు ఆయనకి. He knew. మనం ఉన్నామంటే ఏదో బలవంతులమని కాదు సుమా, దేవుడు మనల్ని ఇంకా పెంచాడు మన లైఫ్ని అంతే. He extended, he sustained our lives, ఆ బ్రెత్. సింపుల్. మనం ఎందుకు టెన్షన్ పడుతావు? Give it to the Lord. ప్రభు చేతులకి ఇవ్వండి. అది ఏ రకమైన. ఒకసారి ఒక మిషనరీ వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన ఒక ఆవిడ పెద్ద కట్టెల మోపు పెట్టుకొని నడుస్తూ ఉంది. ఈ మిషనరీకి బాధ అనిపించింది. ఆపి ఎక్కడ పోవాలమ్మంటే ఒక పది కిలోమీటర్ల ఊరు చెప్పింది. పది కిలోమీటర్ల ఊరు. అమ్మ జీప్లో వెనకాల కూర్చో నువ్వు, ఓపెన్ జీప్ ఉంటుంది కదా, నువ్వు కూర్చో, నేను దించేస్తాను. ఆమె మీద జాలిపడి కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తే సడన్గా ఇట్లా అద్దంలో చూస్తే కూర్చొని నెత్తి మీదనే పెట్టుకుందంట ఆవిడ. అర్థమవుతుందా? నెత్తి మీద. మిషనరీకి అర్థం కాలే, ఏంటి కూర్చొని నెత్తి మీద పెట్టుకుంది, ఈమెకి భారం తప్పించడానికే కదా నేను జీప్ ఎక్కించింది, అయినా she still carrying, ఇంకా నెత్తి మీద పెట్టుకొని మోస్తుంది. ఆపి అన్నాడంట, అమ్మ నువ్వు ఈ భారం మోస్తున్నావనే నీకు బరువు అవుతుందని జీప్ ఎక్కమంటే, ఇక్కడ కూడా నువ్వు పెట్టుకొని నెత్తి మీద కూర్చుంటే నేను లిఫ్ట్ ఇవ్వడంలో అర్థమేముంది ఇంకా? అప్పుడు ఆమె అన్నదంట, నాకే లిఫ్ట్ ఇవ్వడం పెద్దదయ్యా, నాకు మో ఇదెందుకు నీకు బరువు మళ్ళా, అందుకే నెత్తి. ఆమెకు అర్థమైతే రెండుటిని జీప్ మోస్తుంది. ప్రియులారా, కొన్నిసార్లు ఇది జోక్గా కానీ we'll do the same. We don't give our troubles, our burden to the Lord. ప్రభుకి ఇవ్వము. అందుకే హార్ట్ అటాక్స్ అండి, అందుకే ఛాతీ నొప్పులు, అందుకే బీపీలు, అందుకే సింపుల్గా ప్రభుకు ప్రార్థన. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు అంటే లక్ష్యం చేస్తున్నాడు. ఆయనకు నీ ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. ఎందుకు నీకు నువ్వే మోసుకోవాలనుకుంటావు? B P, sugar, heart attacks, troubles, నిద్రలేని రాత్రులు. ఆలోచించండి, చాలామందికి నిద్ర రాదు. కొంతమందికి నైట్ ఎప్పుడైతుందా అని చూస్తుంటారు, కొంతమంది డే ఎప్పుడైతుందా అని చూస్తుంటారు. ప్రియులారా, పేతురుని చెరసాల్లో వేసిండు హేరోదు రాజు, యాకోబుని చంపించేసిండు. నెక్స్ట్ లిస్టులో ఇంక ఇప్పుడు పేతురు చంపబడాల. కానీ అద్భుతమైన విషయం ఏం తెలుసా? చెరసాలలో ఇద్దరు సైనికుల మధ్య మంచిగా నిద్రపోతున్నాడంట ఆయన. అరే ప్రాణం పోతుందని తెలిసిన ఎట్లా నిద్ర వస్తుంది పేతురు నీకు? I know my God will save, నా దేవుడు ఉన్నాడు నాకు. ప్రియులారా, ఈరోజు నిద్ర వస్తుందా మీకు అడుగుతున్నాను? ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుందా? నిద్ర రావడానికి ఇంకేమన్నా చేయాల్సి వస్తుందా? అట్లా చూసుకొని కళ్ళు తెరుచుకొని చూస్తే మంచిగా నిద్రపోవాలి. ఎందుకో తెలుసా? ఎప్పుడు నిద్ర వస్తుందో తెలుసా? When we give everything to the Lord. ప్రభా, Take care of. నేను ఓడిపోయాను, నా చేతనవ్వట్లేదు, నాకు కాదు, ఇది ఏ పాటిది ప్రభా? రెండు వందల దేనారాలు తెచ్చి తెచ్చిన ఎంతెంత తృప్తిగా తినలేరు, కొంచెం కొంచెం. ప్రభా ఐదు రొట్టెలు రెండు చే ఉన్నవి కానీ ఎవరికి సరిపోతాయి? ప్రభు అన్నాడు సింపుల్గా, give it to me, give it to me, bring to me, నా దగ్గర తీసుకొని రండి. ప్రియులారా, ఈరోజు ఏ పరిస్థితి అయినా ప్రభు చేతిలో నిశ్చింతగా పెట్టండి. Praise the Lord, hallelujah. నిశ్చ ధైర్యంగా వెళ్ళండి. Go to God and ask God, have faith in him. ఆయన మీద నమ్మకం, విశ్వాసం పెట్టి, Lord, this is what my trouble, this is what my problem, this is what I'm facing. ప్రభువా నాకు చేతనవ్వట్లేదు, ఇది ఏ పాటిది, నేను ఏం చేసినా నేను దీన్ని గెలవలేను, లార్డ్ నీకు ఇస్తున్నా, ప్లీజ్ హెల్ప్ మీ లార్డ్. ప్రియులారా, ఎప్పుడైతే ప్రభు అడిగాడో ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన చేతులకు ఇచ్చారు. ఆయన దాన్ని ఆశీర్వదించాడు. ప్రియులారా, కొదవలన్నీ తీరే మార్గం ఏంటో తెలుసా? ప్రభు ఆశీర్వదిస్తే అవి అభివృద్ధి చెందుతాయి. Praise the lord. ప్రభు ఆశీర్వ ప్రభు దీవెన కావాలి వాటి మీద. అందుకే మన పరిస్థితులన్నీ దేవా జ్ఞానం కొరకైనా, ఆరోగ్యం కొరకైనా, దేని కొరకైనా ప్రభు దగ్గర పోయి చేతిలో పెడితే He will bless, He will solve the problem. ఆయన సమస్యని పరిష్కరిస్తాడు. వీళ్ళు సొంత ప్రయత్నాలు చేస్తున్నారు పరిష్కరించడానికి. రెండు వందల దేనారాలు ఓకే, అయినా సరిపోదు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఓకే, అయినా సరిపోదు. And Yesayya, Jesus is the answer for every problem. Amen. మన ప్రతి సమస్యకి ప్రభువే జవాబు, ప్రభువే జవాబు. ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకున్నాడు చూడండి.
పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి.
ఇక్కడ ఒక విషయం కూడా సూత్రం అర్థం చేసుకోవాలి. ఫుడ్ దగ్గర డిసిప్లిన్ కోరుతున్నాడు ప్రభు. ఈరోజు క్రైస్తవ లోకంలో డిసిప్లిన్ మీటింగ్లో ఉంటారు, ఈటింగ్ దగ్గర ఉండరు. మీటింగ్ దగ్గర చాలా డిసిప్లిన్ ఉంటారు మీటింగ్లో. ఇక మీటింగ్ అయిపోయి ఈటింగ్ ఉన్నదంటే ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. ప్రభు ఏమంటున్నాడో తెలుసా అక్కడ? భోజనం కూర్చోబెట్టండి. ఇంకా మనం వేరే సువార్తల్లో చూస్తాం, యాభై దేశ మందిని వందేసి మందిని కూర్చోబెట్టండి, క్రమంగా కూర్చోబెట్టండి. మన దేవుడు క్రమశిక్షణ కలిగినటువంటి వాడు, క్రమము కలిగినటువంటి వాడు. ఆయన సృష్టి కూడా ఆయన క్రమానికి లోబడి పనిచేస్తున్నాయి. అండ్ బాధాకరమైన విషయం ఏంటిదంటే, ఫుడ్ దగ్గర వచ్చేసరికి మన బుద్ధి, మనుషుల బుద్ధి ఎక్కడ బయటపడుతుందో తెలుసా అండి? డబ్బు దగ్గర, ఫుడ్ దగ్గర. Money and food. ఇక్కడ ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది.
అండ్ ఇక్కడ క్రమంగా కూర్చోబెట్టమంటున్నాడు.
పంక్తులు తీరి
పంక్తులు తిరిగి లైన్గా కూర్చోబెట్టండి.
పంక్తులు అందరూ పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండబెట్టవలెనని ఆజ్ఞాపింపగా,
ఈ కమాండెడ్, ఆజ్ఞాపించు, లైన్లో కూర్చోబెట్టండి, మంచిగా క్రమ క్రమంగా కూర్చోబెట్టమన్నాడు.
వారు నూరేసి మంది చొప్పునను ఏబదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి.
కూర్చోబెట్టారు.
అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి
పట్టుకొని కళ్ళెత్తి ఆశీర్వదించి. చూడండి, ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది పురుషులకు పంచబడడానికి ముందు రెండు విషయాలు జరిగినాయి. ఒకటి, ప్రభు చేతిలో పెట్టబడింది. రెండోది, ప్రభు దాన్ని ఆశీర్వదించాడు.
ఆశీర్వదించి
ఆశీర్వదించి స్తోత్రం చెల్లించి అండ్ విరిచి ఏం చేశాడు? మా చదువు శిష్యులకి ఇచ్చాను.
ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను.
చదువుమా.
వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టు.
ఎవరు వడ్డిస్తున్నారు ఇక్కడ?
శిష్యులు
డౌట్ తిన్నది ఎవరు? డౌట్ తిన్నారు కదా, మీరే వడ్డించండి ఇప్పుడు. ప్రభు వీళ్ళని పంపించమన్నారు, పంపించడం కాదు, మీరు ఇప్పుడు వడ్డించండి వారికి. వడ్డిస్తుంటే చదువునాను.
శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత
వారందరూ తిని, ఎంతమంది? ఐదు వేల మంది పురుషులు. చాలా జాగ్రత్తగా వినండి ఆ మాటలు. చదువుమా.
వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత తృప్తి పొందిన తరువాత
వారందరూ తిని తృప్తి పొందిన. వినండి, పేతురు ఫిలిప్పు ఏమన్నాడు? ప్రభువా కొంచెం కొంచెం ఇచ్చినది ఎక్కడా? ఆంధ్ర ఏమన్నాడు? ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి కానీ ఇది ఏమాత్రం.
ఎంత
వెరీ గుడ్, ఏమాత్రం. కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పబడిన మాట ఏంటో తెలుసా? వారంతా తిన్నారు.
తిని తృప్తి తృప్తి పొంది
తృప్తి ఎప్పుడు వస్తుంది ఒక మనిషికి? కంప్లీట్ ఫుల్గా తిన్నప్పుడు, ఇంకా వద్దు అనుకున్నప్పుడు తృప్తిగా తిన్నారు. ఇంకా
తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు
తర్వాత మళ్ళీ మిగిలేసిండ్రు, మిగిలింది దానిని
పన్నెండు గంపల నిండా ఎత్తిరి.
పన్నెండు గంపల్ని. నేను అనుకుంటాను శిష్యులు డౌట్ఫుల్ కదా, మీరు ఎట్లని అడుగుతారా, నా మీద అపనమ్మకం పెట్టుకుంటారా? You know test పెట్టాడు, but God made the test into testimony. ఈరోజు మన సమస్యని సాక్ష్యములుగా మారుస్తాడండి ప్రభు. Praise the Lord. And ఒక్కొక్కరికి ఒక గంప తీసుకోమని ఉండొచ్చు. నన్ను డౌట్ తిన్నారు కదా పన్నెండు మంది శిష్యులు, ఒక్కొక్కరు ఒక గంప తీసుకోపోండి. నేనేం చేయగలను అంటారా? ఇది ఏ పాటిది అంటారా? కాంట్ you trust me? నా మీద నమ్మకం లేదా? ఎన్నోసార్లు యేసయ్య గద్దించాడు కదా శిష్యులని. ప్రియులారా, ఈరోజు గాడ్ is teaching them, వారికి ఒక పాఠం, నా మీద నమ్మకం పెట్టండి అని. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ట్రస్ట్ మీ. నీ సిచ్యువేషన్ ఏదన్నా కావచ్చండి, దేవుడు తప్ప ఇంకెవరు చేయగలరు చెప్పండి? ఏం చేయగలరు? ఎవరు చేయగలరు? ఇంకెవరైనా ఉంటే వెళ్ళండి ఆయన దగ్గరికి, కానీ ఎవరు లేరు కదా. దేవుడే కదా మన ఆధారం, దేవుడే కదా మనకు దిక్కు, దేవుడే కదా మన ఆశ్రయం. ప్రభు అంటున్నాడు ఈ రాత్రి, బ్రింగ్ it to me, నా దగ్గర తీసుకురా. I want to bless you, I want bless your family, I want bless your job. దాన్ని ఆశీర్వదిస్తాను. అప్పుడే తృప్తి ఉంటుంది ప్రియులారా. అప్పుడు అద్భుతం జరిగింది, తృప్తిగా తిన్నారు. పన్నెండు గంపలు ఎత్తారు, మిగిలి మిగిలబడింది. ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి కదా. ఏమీ లేదు, సరిపోదు అన్న దగ్గరికి నుంచి ప్రభు మిగిలేలా చేశాడు. ఈరోజు వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితంలో మనకి ఏమీ లేదంటే ఉన్నదానిని ప్రభు చేతిలో పెట్టండి ప్రియులారా. ఉన్నదానిని ప్రభు ఈరోజు రాత్రి అంటున్నాడు, నీ ప్రాబ్లం ఏంటిది, నీ సమస్య ఏంటిది, నీ అవసరత ఏంటిది, నీ ఇరుకులు ఏంటిది, నీ ఇబ్బందులు ఏంటి, బ్రింగ్ it నా దగ్గర తీసుకురా. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో చదవండి ఆ పిల్లోడి గురించి కూడా. ఏమన్నాడు ప్రభు శిష్యుల దగ్గరికి తెస్తే?
తొమ్మిదో అధ్యాయం.
మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం వచనం అడుగుతున్నారా?
కావున వాని తల్లిదండ్రులు వాడి వయసు వచ్చిన వాడు.
అది కాదు, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం అండ్ పద్దెనిమిది నుంచి చదవండి.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి
ముందు నాన్న పద్దెనిమిదో వచనం, బోధకుడా పదిహేడు నుంచి, బోధకుడా మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వాని పడద్రోయెను.
నీ
అప్పుడు వాడు నురుగు గార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అందుకైన ఫస్ట్ దయ్యాన్ని గద్దించాలిగా, దురాత్మ పట్టుకుందిగా పిల్లోడికి. ఇప్పుడు ఫస్ట్ ఎవరిని గద్దిస్తున్నాడు? శిష్యులను. ఏమంటున్నాడు? విశ్వాసం లేని తరం వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? ఇప్పుడు చదవండి.
వానిని నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పారు.
వానిని నా యొద్దకు తీసుకురండి. Bring it to me, bring him, నా యొద్దకు తీసుకురండి, నా I will heal him. ఈరోజు ప్రియులారా, గుండె చెదిరిన స్థితిలో ఉందేమో, తీసుకురా. నేను ఫెవికోల్లో ఒక మాట, మేము అన్నిటినీ అతకబెడతాము పగిలిన గుండెలు తప్ప కదా. చూసిండొచ్చు మీరు. అన్నిటినీ అతకబెడతాం పగిలిన గుండెలు తప్ప, కానీ గుండె చెదిరిన వారిని కూడా బాగు చేయవాడు. ఉన్నదానిని బాగు చేస్తాడు, లేదా కొత్త గుండెని అమర్చగలడు ఆయన. Is almighty God. ఉన్న సమ దాన్ని బాగు చేయగలడు, లేదా కొత్తది ఇవ్వగలడు. సింపుల్గా అంటున్నాడు ఆ పిల్లోని, బ్రింగ్ it, నా దగ్గర తీసుకురండి, I will heal him. నీ జీవితంలో ఏ పరిస్థితి ఉందో నాకు తెలియదు, but God is asking, bring it to me, నా దగ్గరికి తీసుకురా, I will heal. నేను ఆశీర్వదిస్తాను, నేను స్వస్థపరుస్తా, నేను బాగు చేస్తాను.